అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న విద్యా సదుపాయాలను సద్వినియోగం చేసుకుని ప్రతి గిరిజన విద్యార్థి కనీసం డిగ్రీ వరకు చదువుకోవాలని సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి వి.అభిషేక్ స్పష్టం చేశారు. ఆదివారం కందమామిడి ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగదిని సందర్శించి మెనూను, వండుతున్న ఆహార పదార్థాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థినులకు మధ్యాహ్నం బిర్యానీ వడ్డించారు. 10 విద్యార్థులకు సైన్స్ పాఠ్యాంశాలు బోధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వం నిర్దేశించిన మెనూను పక్కాగా అమలు చేయాలని ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని స్పష్టం చేశారు.
సరే, కాంతి, సూర్యకాంతి పత్రహరితం మీద పడిన తర్వాత ఏమొస్తుంది? ఆ ఈక్వేషన్ ఒకటి ఉంది కదా, తెలుసా? అది రాస్తారా ఎవరైనా? చాక్ పీస్ ఉందా? 10వ తరగతి తర్వాత ఏం చేస్తారు అందరూ? ఏ కాలేజ్? డిగ్రీ కాలేజా? Inter college. Inter కాలేజీలో ఎన్ని సంవత్సరం? సరే, ఇంటర్ 2 సంవత్సరం చేసిన తర్వాత ఏం చేస్తారు? డిగ్రీ. ఎవరైనా ఇంజనీరింగ్ గురించి తెలుసా ఎవరికైనా? నేను చెప్పనా? కరెక్టా? 10th standard exam పూర్తి అయిన తర్వాత మీరేం చేస్తారు? 2 సంవత్సరం ఇంటర్ చేస్తారు. కరెక్టా? ఇంటర్ చేయడానికి మీరేం చెయ్యాలి? చెయ్యాలి. ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర పాడేరులో గర్ల్స్ ఇంటర్ కాలేజెస్ చాలా తక్కువ. అబ్బాయిలకి మూడు, అమ్మాయిలకి జీకే వీధిలో ఉంది ఒక కాలేజ్, పాడేరు ఒకటి, అదేవిధంగా అరకులో ఒకటి. సో పోటాపోటీ. డిగ్రీ 3 సంవత్సరాలు, సరేనా? 3 సంవత్సరాలు. కానీ ప్రొఫెషనల్ డిగ్రీ అంటారు. ప్రొఫెషనల్ డిగ్రీ అంటే ఏమిటి? రెండు, ఒకటి ఇంజనీరింగ్, ఒకటి డాక్టర్. సరేనా? ఒకటి వైద్యం, మరొకటి ఇంజనీరింగ్. ఇంజనీరింగ్ 4 సంవత్సరాలు. సరేనా? ఇంజనీరింగ్ చదివితే మీకు IT company తెలుసా? సినిమా చూస్తారు కదా, అందరు కంప్యూటర్లో కూర్చొని టక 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 కొడుతూ ఉంటారు. కానీ కొంతమంది చదువుతారు, డిప్లొమా చదువుతారు. మామూలు వైద్య చదువు 5 సంవత్సరాలు. ఎన్ని? మామూలు డిగ్రీ ఎన్ని సంవత్సరాలు? వైద్య డిగ్రీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. నేను ఎంపీసీ తీసుకున్నా. నేను మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివాను ఇంటర్లో. నేను ఎంపీసీ తీసుకున్నాను కాబట్టి నేను ఇంజనీరింగ్ చదువు చదివాను.
ఉండు. బాగా.
అండి.
చేస్తావా?
వాటర్ అండి వచ్చేస్తుంది.
వస్తుందా? కట్టేయాలా?
బంగాళదుంప తిను. ఇక్కడ పెట్టు. బంగాళదుంప తినాలి, సరేనా? బంగాళదుంప చాలా మంచిది, తినాలి. ఏ క్లాస్ పాప? రా. ఏ క్లాసు? బాగా తింటావా? ఫెన్సింగ్ వేసి ఇస్తానమ్మా. ప్రహరీ గవర్నమెంట్లో శాంక్షన్స్ లేవు. ఎక్కడ ఉంది ఓపెనింగ్? మన గర్ల్స్కి ఇచ్చారు, వచ్చింది కదా. కాదు, ఎంట్రీకి పెట్టమని చెప్పారు. ఎవరు లోపల వస్తారు? సరే, నాకు సమస్యలు ఒక పేపర్లో రాసి రజనీకి ఇవ్వండి. నా దగ్గర రివ్యూకి వచ్చేటప్పుడు రజనీ ఉండను. మా దీన్ని కొంచెం కింద నుంచి కలపండి. కింద బంగాళదుంప ఎక్కువ ఉన్నాయి. నేను అన్ని పిల్లలకి ఒక బంగాళదుంప.